లక్ష్మి గారు, ఇప్పుడు మనం దీపావళి, అసలు దీపావళి జరుపుకోవడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
దీపావళి జరుపుకోవటం ఇప్పుడు నరకాసురుడు వధ జరిగింది, అందుకు గాను దీపాలంతా కూడా పెట్టి ఆనందాన్ని వాళ్ళు వెలుబుచ్చారు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మనకి రామాయణం కాలంలో కూడా జరిగింది అని చెప్తూ ఉంటారు కదా పెద్దలు.
ఉమ్.
రాముల వారు వనవాసం పూర్తి చేసుకొని తిరిగి వచ్చారు.
తిరిగి వస్తున్నప్పుడు
తిరిగి వచ్చినప్పుడు ఆ ఆనందంతో ఆ ఉన్నటువంటి ఆ రామరాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను, అయోధ్యలో ప్రజలందరూ కూడాను ఆ దీపాల వెలుగులో వారిని ఆహ్వానించారు అని, అందుకు వారు వచ్చినటువంటి ఆనందంతో ఈ దీపాలన్నీ వెలిగించారని ఈ విధంగా చెప్తారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా ద్వాపర యుగంకి వెళ్ళేసరికి కృష్ణుడు సత్యభామ చేతిలో నరకాసురుడు వధ జరిగింది, అందుకు గాను పెట్టారని అది చెప్తారు కదా.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఇంకొక కథ చెప్తారు.
ఉమ్.
దూర్వాస మహాముని ఇంద్రుడికి ఒక ఆభరణం అంటే ఒక మాల లాంటిది ఇస్తాడట.
ఉమ్.
ఎక్కడి నుంచి ఇస్తాడట ఆయన? దూర్వాసుడు ఆయన మెళ్ళో నుంచి తీసి ఆనందంతో ఇంద్రుడి మెళ్ళో వేస్తాడట.
ఉమ్.
ఇంద్రుడు ఏం చేస్తాడట, నేనెవరిని, ఇంతటి గొప్ప ఇంద్రుణ్ణి, నాకే ఇటువంటిది ఇస్తాడా, ఆయన మెళ్ళో చేసుకునేది ఇస్తాడా, అది ఎంతటి తప్పు ఇది అని చెప్పి ఈయన కోపం వస్తుందిట.
ఉమ్. ఉమ్. ఉమ్.
కోపం వచ్చి దాన్ని తీసుకొని వెళ్ళి ఇట్లా అంటాడట. అన్నప్పుడు ఆయన వాహనమైనటువంటి ఐరావతం ఉంది కదా, దాని మెళ్ళో పడుతుందిట.
అవునా? ఉమ్.
అప్పుడు ఆయనకి దూర్వాసుడికి కూడా కోపం వస్తుందిట, శపిస్తాడట.
అసలే దుర్వాస మహామునికి మహాకోపం.
అంత ఎవరికైనా కోపం ఉంటే ఏమంటారు, ఏమిట్రా దూర్వాసుడిలాగా కోపిస్తే అంటుంటారు కదా.
ఉమ్. కోపం. ఉమ్. అవునండి.
లోకంలో నానుడు ఉందా లేదా?
ఉందా?
అదేవిధంగా ఆ ఇంద్రుడికి ఉన్నటువంటి ఆ పదవి అదంతా కూడా పోతుందిట.
ఉమ్.
ఇంద్ర పదవి పోతుంది. ఆ తర్వాత దేవతలందరూ కూడాను నానా ఇబ్బందులు పడుతూ ఉంటారట.
ఉమ్.
ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇంద్రుడు దగ్గర ఉన్నటువంటి ఇంద్ర పదవి పోతుందిట.
ఉమ్.
అదేవిధంగా దేవతలు వాళ్ళ శక్తులన్నీ పోతాయిట.
ఉమ్.
అంతా కూడా తల్లకిందులైపోతుందిట. అంటే ఎప్పుడైతే దేవతలకి ఇవ్వవలసినటువంటి హవిస్సు వెళుతుందో అన్నీ సక్రమంగా జరుగుతాయి.
ఉమ్.
ఎప్పుడైతే దేవతలకు వెళ్ళవలసినటువంటి హవిస్సు వెళ్ళదో అప్పుడు అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది.
ఉమ్.
అదేవిధంగా జరిగిందిట. అప్పుడు క్షీరసాగర మదనం చేద్దామని క్షీరసాగర మదనం చేస్తారు. అందులో నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించిందిట.
ఉమ్.
ఎవరికి కావలసిన లక్ష్మి అంటే మనం చాలాసార్లు చెప్పుకుంటాం, మనకి శ్రీ సూక్తం చెప్పేది అదే అని.
ఉమ్. అవును. ఉమ్.
కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇంద్రుడికి కావాల్సింది పదవి, ఇంకోరికి ఏది కావాలో అది.
ఉమ్.
ఆ విధంగా ఎవరికి ఏది కావాలో ఆవిడ అది ఇచ్చింది.
లక్ష్మీ కటాక్షం అంటే
లక్ష్మీ కటాక్షం, అష్టలక్ష్ములు కూడాను ఆ లక్ష్మీ కటాక్షం వల్ల అందరికీ ఎవరికి ఏది కావాలో అవంతా కూడా సిద్ధించాయట.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ ఆనందంతో ఆ దేవతలందరూ కూడాను ఈ దీపావళి అనేటటువంటి పండుగ చేసుకుంటారట. అంటే దీపాలు వరుసగా పెట్టుకుంటారట. ఈ రోజుకి కూడాను మనం ఇప్పుడు ఈ భూలోకంలో ఈ భూమి మీద మనం ఉండి ఈ కలియుగంలో మనం దీపావళి ఇక్కడ ఎలా చేసుకుంటామో దేవతలు కూడాను వారి దేవలోకంలో అక్కడ ఆ విధంగా చేసుకుంటారు అని చెప్తూ ఉంటారు పెద్దలు. అంటే ఇది కేవలము మానవులు మాత్రమే చేసుకునేది కాదు, దేవతలు కూడా చేసుకునేటటువంటిది. అంటే అమ్మవారు వచ్చారు కదా, ఆవిర్భావం జరిగింది కదా, అందుకు మనం ఏం చేస్తామంటే అమ్మవారిని ఆహ్వానించి, అమ్మవారి వాహనం ఏంటి? గుడ్లగూబ కదా.
అవునండి.
కాబట్టి అది ఎప్పుడు రాత్రిపూటే కదా దాని కళ్ళు కనబడేది. కానీ సాయం సంధ్య వేళలో అమ్మవారికి పూజ చేసుకుంటాం. పూజ చేసుకునే ముందర దివిటీలు కొట్టిస్తారు. 10 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు, 10 సంవత్సరాల లోపల అనుకోండి, మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరి చేత కొట్టిస్తారు. అదే 10 సంవత్సరాలు దాటితే మటుకు ఆడపిల్లలు అక్కర్లేదు, మగపిల్లల చేత మాత్రమే దివిటీలు కొట్టిస్తారు. ఈ దివిటీలు కొట్టించేటప్పుడు గోగు పుల్లలు ఉంటాయి కదా, దానికి ఏం చేస్తారంటే ఇంత గుడ్డ ముక్కల్ని ఇట్లా ఒత్తుల్లాగా చేసి నూనెలో నానబెడతారు. నానబెట్టి వాటిని కడతారు. కట్టి వాటిని అంటిస్తారు. అంటించి దక్షిణ దిక్కుగా పెట్టి దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళా వచ్చే నాగుల చవితిని ఈ విధంగా కొట్టిస్తారు. అది మన పితృదేవతలకి అందుతుందిట. ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి కలిగి మన వంశం యొక్క వృద్ధి జరుగుతుంది.